వేసేనా నా తండ్రి ఎరిగించి పై మర్మ మెరుకను నేదిసి వేసేదా చూడు, అట్ల నాకుండా చేసేదా నేడు. సభలో విన్న మాటలు పట్టుకొని గ్రంథంలో చదువుకొని అయిపోయా ఎరకలేదు. ఆ ఎరకలేని మాటకు ఇంకా ఏం గురుసేవ, ఇంకా ఎంత తిప్పలు పడి చేస్తాయి, అయిపోయా ఎట్లా లేదంట అది. అది ఎట్లా లేదంట కదా, లేని దానికి ఇంకెందుకు సేవ చేయాలి, ఇంకెందుకు అని అయిపోతుందా? అది లేకుండా అయిపోతుందా? ఎక్కడ అయిపోతుంది? అయితే ఆ స్థితి మొట్టమొదటి నేనెవరిని, నా స్వరూపం అంటే ఎటువంటిది, నా మూలం ఏది, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ శరీరం గతించిన తర్వాత అప్పుడు నా స్థితిగతులు ఏమి, ఈ పుట్టుటకు మూలమేమి, ఈ దుఃఖం ఎక్కడి నుంచి వచ్చింది, పుట్టినందుకే వచ్చింది కదా, వచ్చిన సుఖంలో కూడా దుఃఖమే ఇమిడి ఉంది కదా, ఆ సుఖ దుఃఖ మిశ్రితంతో కూడుకున్నది ఈ పుట్టినందుకే వచ్చింది కదా, పుట్టకపోతే బాగుండు కదా అనే మాటకి దుర్లభం మానుషం దేహం వివేకం అతి దుర్లభము అన్నారు. అటువంటి వివేక జ్ఞానం.